Hi friends, welcome to our channel. G S T two point O. ఇప్పటికే ఈ GST two point O పైన చాలా వీడియోలు చూసుంటారు. కాకపోతే మేము చెప్పే టాపిక్ కొంచెం డిఫరెంట్. మేము మీకు ముందే చెప్పాం, మా ఛానల్లో ఏ కంటెంట్ అయినా పూర్తిగా విశ్లేషించబడిన తర్వాతే మీ ముందుకు వస్తాము అని. అయితే ఈ కుక్క ఏంటి GST two point O అనగానే ఇలా మొరుగుతుంది అనుకుంటున్నారా? ఉంది ఉంది, దానికి ఒక పెద్ద కారణం ఉంది. కానీ ఆ కారణం మీకు ఈ టాపిక్ మొదట్లో అర్థం కాకపోవచ్చు. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ కుక్క మొరగడానికి అసలు కారణం ఏంటో చివరలో మీకే అర్థమవుతుంది. అప్పుడు మీరే అంటారు, నా దేశం ఎవడి అయ్యకి లొంగే దేశం కాదు అని. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇప్పటి వరకు మనలో చాలా మందిని నిత్యావసరాల వస్తువులు కొనే విషయంలో కాస్త ఇబ్బంది పెట్టిన విషయం ఏమిటంటే GST. దీనికి అర్థం గూడ్స్ సేల్స్ ట్యాక్స్. ఆర్థిక శాస్త్రవేత్తగా పేరుగాంచిన నిర్మలా సీతారామన్ గారు ఈ GSTతో కొన్నిసార్లు ఏ వస్తువు కొన్నా ఎక్కువ ట్యాక్స్ వేసి మనల్ని తికమక పెడుతున్నారు అని మన దేశంలోని ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక పెద్ద గిఫ్ట్ తీసుకువచ్చింది. అదే GSTలో హిస్టారికల్ చేంజ్. దాన్నే GST two point O అంటున్నారు. ఇందులో ఏ మార్పులు చేర్పులు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇంతకు ముందు భారత్ GST వ్యవస్థలో నాలుగు స్లాబులు ఉండేవి. అవే five percent, twelve percent, eighteen percent, twenty eight percent. కానీ ఇప్పుడు రెండు స్లాబులుగా వాటిని తగ్గించారు. అవే five percent and eighteen percent మాత్రమే. వాటితో పాటు కొన్ని luxury cars, three fifty C C కంటే ఎక్కువ సీసీ గల బైకులు, వీటిపైన ఏకంగా ఫార్టీ పర్సెంట్ ప్రత్యేక స్లాబులు ఏర్పాటు చేయబడినాయి. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. అదేంటో మీకు వీడియో చివరలో తెలుస్తుంది. అయితే ఈ GST విధానాన్ని సరసమైన GST సమీకరణగా పిలువబడుతుంది. ఎందుకంటే ఈ సమీకరణాలు సామాన్య ప్రజలకు సులభమైన ఫార్మాట్లో రోజువారీ సరుకులు మునుపటి కంటే చౌకగా దొరుకుతాయి. ఈ సమీకరణ సెప్టెంబర్ ఇరవై రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి అమల్లోకి వస్తుంది. అయితే నిర్మలా సీతారామన్ గారు ఈ GST విధానంలో మార్పులు తీసుకువస్తున్నారు అని గత జూలైలోనే జోరున ప్రచారం జరిగింది. దానివల్ల దేశంలో ప్రతి ఇంట్లో వాడే ఎలక్ట్రానిక్ వస్తువుల నుండి కార్ల వరకు అన్ని వ్యాపారాలు కాస్త నెమ్మదిగా జరిగాయి. దానికి కారణం GST తగ్గాక కాస్త డబ్బులు ఆదా చేసుకోవచ్చు అని ప్రజలు భావించారు. అనుకున్నట్లుగానే కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల ఆశని నెరవేర్చింది. ఈ కొత్త GST మార్పులో కీలకమైనవి రోజువారీ వస్తువులు, షాంపూ, సబ్బులు, హెయిర్ ఆయిల్ వంటి వాటికి ఎయిటీన్ పర్సెంట్ GST నుంచి ఫైవ్ పర్సెంట్ కి తగ్గించారు. అంటే మునుపటి కంటే ఏకంగా పదమూడు శాతం ప్రజలపై భారం తగ్గుతుంది. రెండవది పన్ను రహిత వస్తువులు. వీటిలో పన్నీర్, ప్యాకేజ్డ్ బ్రెడ్ అండ్ కొన్ని రకాల మందులు ఉన్నాయి. ఇంతకుముందు వాటిపైన five to twelve percent G S T ఉండేది. కానీ ఇప్పుడు వాటిపైన ఎలాంటి GST ఉండదు. దీని ద్వారా అత్యవసర జీవిత అవసరాలపై ఉపశమనం లభిస్తుంది. ఇక ఎలక్ట్రానిక్ సంబంధిత వస్తువులు, ఏసీ, టీవీ, వాషింగ్ మిషన్ లాంటి గృహ అవసర ఎలక్ట్రానిక్ వస్తువులు. ఇంతకుముందు వాటిపైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉండేది. వాటిని ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ కి తగ్గించారు. ఇవి అంతర్గత వినియోగాన్ని ప్రోత్సహిస్తుంది. ఆటోమొబైల్ రంగంలో కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GSTని ఎయిటీన్ పర్సెంట్ తగ్గించారు. ఇవి మోటార్ విభాగానికి ఊరటనిచ్చి చిన్న వాహన వ్యాపారులను చౌకతరం చేస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే టొబాకో, మత్తు పానీయాలు, ఇంకా శీతల పానీయాలు. గత సంవత్సరం వరకు వాటిపైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉండేది. నేడు ఇప్పుడు వాటిని ఫార్టీ పర్సెంట్ GSTకి పెంచారు. ఇది నేటి నుండి మత్తుబాబులకు కష్టకాలమే అని చెప్పవచ్చు. ఇంతేకాకుండా వాణిజ్య రవాణా సేవలలో కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కి తగ్గించారు.
దీనివల్ల లాజిస్టిక్ ఖర్చులు తగ్గి వ్యాపారానికి కొత్త ఊతం అందించే అవకాశం ఉంది. అయితే ఈ కొత్త GST వల్ల మనకు లాభం ఏంటో ఒక చిన్న టాపిక్ లో చూద్దాం. రోజువారీ వస్తువులు, షాంపూ, సబ్బులు, హెయిర్ ఆయిల్ వంటి వాటిపైన ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించడం వల్ల మనకు దొరికే వస్తువులు ఇకపై పదమూడు శాతం తక్కువగా లభించవచ్చు. అంటే వంద రూపాయలకు దొరికే వస్తువులు ఈ నెల ఇరవై రెండు నుంచి తొంభై రెండు రూపాయలకు మాత్రమే దొరుకుతాయి. ఇక అసలు విషయానికి వస్తే ఎలక్ట్రానిక్ వస్తువులు మరియు వాహనాలు. కొందరి ఆలోచన స్వభావం ఎలా ఉంటుందంటే అన్ని బాగానే ఉన్నాయి కానీ మరి పెద్ద వస్తువుల సంగతి ఏంటి అంటారా? ఆ విషయానికి వస్తున్నాను. దేశంలో దసరా, దీపావళికి ఉన్న ప్రత్యేకతలే వేరు. ఎందుకంటే కరువులో ఉన్న సగటు మానవుడు కూడా ఈ పండుగలను వారి స్తోమతకి తగ్గట్టు ఉన్న దాంట్లోనే సర్దుకొని జరుపుకుంటారు. చిన్న స్థాయిలో ఉన్న ఇంట్లో పండుగ వాతావరణం ఉండాల్సిందే. అయితే ఈసారి ప్రజలకు ఈ పండుగ కొంచెం స్పెషల్ అనే చెప్పవచ్చు. అందుకు కారణం T V, A C, laptop, washing machine లాంటి వాటికే కాకుండా నిత్యావసర సరుకుల ధరలు కూడా తగ్గడం వల్ల కాసింత చౌక దీపావళిగానే మారనుంది. అయితే సాధారణంగా మునుపటి ఏడాది ఈ దసరా, దీపావళి పండుగల సమయంలో కేవలం ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి ఆన్లైన్ షాపింగ్లలో మాత్రమే ఏకంగా లక్ష ఇరవై ఐదు వేల కోట్ల నుంచి లక్ష ముప్పై ఐదు వేల కోట్ల వరకు బిజినెస్ జరిగిందని నిపుణుల అభిప్రాయం. అంటే యావరేజ్ గా మునుపటి సంవత్సరంలో GST కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సమకూరిన ఆదాయం అక్షరాల తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేల కోట్లు ఈ ఆన్లైన్ షాపింగ్ యాప్ల ద్వారానే వచ్చింది. కానీ ఈ ఏడాది GST సవరణల వల్ల మన ప్రభుత్వాలకు మునుపటి ఏడాది కంటే పదివేల కోట్ల తక్కువ GST రావచ్చు. కానీ ఈ సంవత్సరం మునుపటి ఏడాది కంటే రెట్టింపుగా ఉండబోతున్నాయి అని ఆర్థిక శాస్త్రవేత్తల అభిప్రాయం. సో తద్వారా వచ్చే ఆదాయం కూడా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు రెట్టింపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సో దీని ద్వారా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం GST రూపేణా ఎక్కువ ఆదాయం సమకూరే అవకాశం ఉంది. ఇక మత్తు ప్రియులకు ఈ ఇయర్ డబుల్ డోస్ పడినట్టే. అందుకు కారణం టొబాకో, సిగరెట్, మత్తు పానీయాలు, చాక్లెట్, కూల్ డ్రింక్స్ లాంటి వాటికి GST ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి ఫార్టీ పర్సెంట్ కి పెంచారు అని ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. అంటే వీటి విలువ మునుపటి కంటే పన్నెండు శాతం ఎక్కువ. అంటే ఇరవై రూపాయలకు దొరికే వస్తువు ఇక నుండి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు రూపాయలకు దొరుకుతుంది. ఇక త్రీ ఫిఫ్టీ సీసీ కంటే ఎక్కువ సీసీ గల బైకులు, ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ కంటే ఎక్కువ సీసీ గల ఈవీ అండ్ లగ్జరీ కార్లకు ఇంతకు ముందు ఫైవ్ పర్సెంట్ GSTగా ఉండేది. ఇప్పుడు దాన్ని ఏకంగా ఫార్టీ పర్సెంట్ కి పెంచారు. ఇక్కడే అసలు తిరకాసు ఉంది. అయితే ఈ GST నూతన విధానం వల్ల మన ఎకనామీ మీద ఎలాంటి ప్రభావం ఉండబోతుంది? ధరలు తగ్గడం వల్ల వినియోగం పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ వన్ పర్సెంట్ కి తగ్గుతుంది అని ఎకనామిస్టులు చెప్తున్నారు. GST కూడా వన్ పర్సెంట్ నుండి వన్ పాయింట్ టూ పర్సెంట్ కి గ్రోత్ అయ్యే అవకాశం ఉంది అని విశ్లేషకుల వాదన. అంటే ప్రజలకు ఉపశమనం, దేశానికి అభివృద్ధి. ఇక అసలు విషయానికి వస్తే ఈ నయా GST వల్ల మొదట్లో ట్రంప్ కుక్క ఎందుకు అలా మురిగిందో, ఇంకా రాబోయే రోజుల్లో దాని పరిస్థితి ఏందో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ కొత్త GST విధానాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ మార్పులో అమెరికన్ కంపెనీలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. అది ఎలా అంటారా? ఇదిగో చూడండి. మొదట ఫ్యాషన్ రంగం గురించి మాట్లాడితే Zara, Nike, Levi's లాంటి గ్లోబల్ బ్రాండ్లు మన యూత్ కి చాలా పాపులర్. ఇప్పటి వరకు వీటిపైన ట్వెల్వ్ పర్సెంట్ GST మాత్రమే ఉండేవి. కొత్త విధానంలో వీటిపైన ఎయిటీన్ పర్సెంట్ కి GST పెంచారు. అంటే గత సంవత్సరం ఒక Levi's జీన్ రెండు వేలుగా ఉండేది అనుకుంటే ఇప్పుడు అది రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల నాలుగు వందలకు దొరుకుతుంది. దీనివల్ల దేశంలో upper and middle class youth కి షాపింగ్ కష్టాలు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల దేశంలోని యువత వీటికి ఆల్టర్నేట్ బ్రాండ్ల పైన ఎక్కువ ఆసక్తి చూపే అవకాశం ఉంది. ఇక లగ్జరీ కార్లు ఇంకా త్రీ ఫిఫ్టీ సీసీ కంటే ఎక్కువ సీసీ గల బైకుల విషయానికి వస్తే టెస్లా లాంటి అమెరికన్ కంపెనీలు ఇండియా మార్కెట్లోకి రావాలని చాలా ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ కొత్త GST విధానం వల్ల ఆ కంపెనీలకు చావదెబ్బే అని చెప్పాలి. ఎందుకంటే కొత్త GST విధానం ప్రకారం ఎలక్ట్రికల్ మరియు లగ్జరీ కార్ల పైన ఫైవ్ పర్సెంట్ GST నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు పెరిగింది. ఉదాహరణకు టెస్లా మోడల్ ఎక్స్ షోరూమ్ ధర యాభై లక్షలు ఉండవచ్చు. కానీ ఈ కొత్త GST విధానం వల్ల అదే కారు ధర అరవై లక్షల నుండి అరవై ఐదు లక్షలకు చేరే అవకాశం ఉంది. అదే విధంగా ఈ కేటగిరీలో హార్లే డేవిడ్సన్ బైకులు సైతం మరింత ఖరీదు కానున్నాయి. ప్రస్తుతం Harley Davidson Iron double eight three ex showroom ధర పది లక్షలుగా ఉంది. ఇది పాత GST ప్రకారం పన్నెండు లక్షల వరకు దొరుకుతుంది ఆన్ రోడ్ ప్రైస్ లో. కాగా పెరిగిన సెస్ ద్వారా పదమూడు లక్షల నుండి పదమూడున్నర లక్షల వరకు దీని ధర పలుకుతుంది. ఇక హార్లే డేవిడ్సన్ లో ప్రీమియం బైక్స్ విషయానికి వస్తే పెట్ బాయ్ ఎక్స్ షోరూమ్ ధర ఇరవై లక్షలు. పాత GST విధానం ప్రకారం ఈ బైక్ ధర ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు లక్షలు ఉండేది. కానీ కొత్త GST విధానం వల్ల ఇదే బైక్ ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు లక్షలకు దొరుకుతుంది. ఇదే నేరుగా అమెరికన్ ఆటోమొబైల్ కంపెనీలకు ఒక పెద్ద దెబ్బగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే హై ప్రైస్ వల్ల ఇండియన్ కొనుగోలుదారులు లోకల్ బ్రాండ్స్ లేదా చీపర్ ఆప్షన్ వైపు వెళ్లే అవకాశం ఉంది. అంతేకాకుండా బిఎండబ్ల్యూ, బెంజ్ లాంటి జర్మనీ మరియు బివైఈ చైనా కార్ల కంపెనీలకు సైతం వీటికి మినహాయింపు ఏమీ లేదు అని చెప్పవచ్చు. ఇక ఫుడ్ అండ్ బేవరేజెస్ విషయానికి వస్తే ఇప్పుడు మనందరికీ దగ్గరగా ఉండే వస్తువులు అంటే Pepsi, కోకోకోలా లాంటి అమెరికన్ బెవరేజెస్ కంపెనీలు, వీటిపైన ఇంతకు ముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉండేది. కానీ ఇక్కడ నుండి ఫార్టీ పర్సెంట్ కు ఆ GSTని పెంచారు. అంటే ఒక లీటర్ కూల్ డ్రింక్ బాటిల్ ధర పాత GST విధానం ప్రకారంగా సెవెంటీ రూపీస్ ఉండేది అనుకుంటే ఇప్పుడు అది ఎనభై నుండి ఎనభై ఐదు రూపాయల వరకు దొరికే అవకాశం ఉంది. ఇది సాధారణ కస్టమర్లకి జేబు బరువు ఎక్కే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆ కంపెనీల సేల్స్ కి కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కూల్ డ్రింక్స్ తాగవద్దు అని చాలా వీడియోలు అందుబాటులో ఉన్నాయి. ఈ కొత్త GST విధానం వల్ల వాటి వినియోగం చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఇంత జరుగుతున్న మన దేశంలో ఆరోగ్యాన్ని గాలికి వదిలేసి ఈ కూల్ డ్రింక్స్ తాగుతున్న వారు ఇండియన్ బెవరేజెస్ బ్రాండ్లు అయిన కంపకోలా లాంటి వాటికి దగ్గరయ్యే అవకాశం ఉంది. మొత్తానికి కొత్త GST విధానం వల్ల అమెరికన్ ఫ్యాషన్ బ్రాండ్లు ఖరీదయ్యాయి. టెస్లా లాంటి ఎలక్ట్రికల్ కార్లు ఇంకా హార్లే డేవిడ్సన్ బైకులు ఇండియాలో మరింత ప్రియమయ్యాయి. అదే కాకుండా Pepsi, Coke లాంటి డ్రింక్స్ కూడా జేబుకి భారమయ్యాయి. షార్ట్ టర్మ్ లో చూస్తే అమెరికన్ కంపెనీల మార్కెట్ షేర్ మాత్రం చాలా వరకు తగ్గవచ్చు. కానీ లాంగ్ టర్మ్ లో చూస్తే ఈ మార్పులు Make in India బ్రాండ్లకు బలమైన అవకాశాలు ఇస్తాయి. అంటే స్థానికంగా ఉన్న కంపెనీలకు మరింత వృద్ధి చెందే ఛాన్సెస్ ఉంది. ఇక అమెరికా భారత్ పైన విధించిన ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విషయానికి వస్తే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పైన విధించిన ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఆంక్షల వల్ల మన దేశానికి పోయేది ఏమీ లేదు అనే చెప్పాలి. ఎందుకు అంటే దానికి కారణం మన దేశం నుండి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే వస్తువులు అధిక శాతం అక్కడి ప్రజల నిత్యావసరాల సరుకులే. వాటిలో టర్మరిక్ పౌడర్ నుండి టెక్స్టైల్స్ ఇంకా మెడికల్ ఫార్మా మందులు మొదలైనవి ఉన్నాయి. అయితే వీటి నుండి ఫార్మాకి మినహాయింపు దొరికిన మిగతా వాటికి మాత్రం అక్కడి ప్రజలు యాభై శాతం భారం భరించాల్సిందే. అంటే ట్రంప్ రాకముందు యాభై డాలర్లకు దొరికే వస్తువులు నేడు అకారణంగా అక్కడి ప్రజలు నూట యాభై డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. అంటే వారి నెలసరి ఆదాయంలో ఎలాంటి మార్పు ఉండదు, కానీ ఖర్చులలో మాత్రం యాభై శాతం భారం భరించాల్సి వస్తుంది. దీనివల్ల సగటు అమెరికన్ మానవుడికి సేవింగ్స్ చేసుకునే అవకాశం లేకుండా పోయింది. పూర్వం తుగ్లక్ అనే ఒక రాజు పాలన గురించి విన్నాం, కానీ ఇప్పుడు ఈ ట్రంప్ గాడి దయ వల్ల ఆ పాలన ఎలా ఉంటుందో కళ్ళారా చూస్తున్నాం. మోదీ గారు కొత్త GST విధానంతో దేశ ప్రజలపైన భారం తగ్గిస్తే, ఈ ట్రంప్ గాడు మాత్రం మోడీ గారి మీద కోపంతో భారతదేశ నిత్యావసర వస్తువులపైన యాభై శాతం టారిఫ్ వేసి అక్కడి ప్రజల నడ్డి విరుస్తున్నాడు. ఇలాంటి వాడే పక్కింటి వాళ్ళతో గొడవ అయింది అని ఇంట్లో వాళ్ళని ఉపవాసం ఉంచాడట అన్నట్లు ఉంది ఈ ట్రంప్ గాడి వ్యవహారం. ఇలాంటి అధ్యక్షులు అమెరికాకి ఇంకో రెండు టర్ములు ఉంటే అగ్రరాజ్యం కాస్త అడుక్కునే రాజ్యంగా మారటం ఖాయం. వీక్షకులకు ఇప్పుడు అర్థమవుతుంది కావచ్చు ఈ ట్రంప్ కుక్క అలా మొరగడానికి కారణం ఏంటో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. చివరగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.